అర్ధరాత్రి హఠాత్తుగా వచ్చింది రామ్మూర్తికి పక్క గది నుంచి మాటలు నవ్వులు తెరలు తెరలుగా వినబడుతున్నాయి భార్యని తట్టి లేపాడు నిద్రాభంగానికి విసుక్కుంటూ లేచిందామే విను విను అన్నాడు రామ్మూర్తి చెవులు రిక్కించి విన్నది పార్వతమ్మ నిజమే పక్క గది నుండి ఉండుండి నవ్వులు మాటలను చటుక్కున లేచి ఆ గదివైపు నడుస్తున్న భర్తని విసుక్కుంటూ అనుసరించింది తలుపులు దబదబా బాధగా ఐదు నిమిషాల తర్వాత ఒళ్ళు విరుచుకుంటూ ఆవలిస్తూ విసుక్కుంటూ తలుపు తెరిచింది అలేఖ్య లోనికి దూసుకెళ్ళి గది అంతా కలియ చూశాడు రామూర్తి పార్వతమ్మ కూడా చూసింది ఆ గదిలో అలేఖ్య తప్ప మరెవరూ లేరు మాటలు నవ్వులు వినిపిస్తేనూ నసిగాడు రామ్మూర్తి కన్న కూతురు మీద కూడా నమ్మకం లేదా బగ్గుమంది అలైక్య గుమ్మం వరకు వెళ్ళి గిరుకున వెనక్కి తిరిగి చకచక బీర్వా వెనక్కి వెళ్ళాడు రామ్మూర్తి అక్కడుంది అసలు కీలకం బయటకు లాగాడు ఆరడుగుల అందగాడు యువకుడు ఇప్పుడేమంటారు అన్నట్లు భార్య కూతురు వైపు కొరకొర చూసి యువకుడిని తిట్టి చెంపలు వాయగొట్టాడు వాడు విదిలించుకొని పారిపోయాక అమ్మాయి గర్జించింది పవన్ ఏం చేశాడని శివాలు ఎత్తుతున్నావు అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోవడమే ఘోరమా నేరమా ఎదురు ప్రశ్నించింది కూతురు తప్పు చేసి పైగా జంకు గొంకు లేకుండా సమర్థించుకుంటున్నందుకు కోపం వచ్చిన తమాయించుకొని అర్ధరాత్రి రహస్యంగా వచ్చి అది ఒంటరిగా అమ్మాయి గదిలోకి ప్రవేశించి కలవటం ముమ్మాటికి తప్పే అన్నాడు తండ్రి రామూర్తి అలేఖ్య ఏమాత్రం వెనక్కి తగ్గలేదు విజృంభించింది ఏ కాలంలో ఉన్నావు నాన్న వయసు వచ్చిన అమ్మాయి అబ్బాయి ఇష్టపూర్వకంగా సెక్స్లో పాల్గొన్న తప్పు కాదని సుప్రీంకోర్టే తీర్పు చెప్పింది మేము అంత దూరం కూడా వెళ్ళలేదు కేవలం వట్టి కబుర్లే చెప్పుకుంటున్నాం అనుమాన పిశాచంలాగా వెంటాడి వేధిస్తున్నావు నేనంటే నీకు ఇష్టం లేదు ఎప్పుడైనా ప్రేమగా నాతో ఒక్కసారైనా మాట్లాడావా మా ఫ్రెండ్స్ ఖరీదైన స్మార్ట్ ఫోన్లు దుస్తులు చెప్పులు వేసుకొని మెరిసిపోతుంటే చౌకబారు వస్తువులన్నీ నా ముఖాన కొట్టావు డాక్టర్ అవ్వాలనుకుంటే ఎంసెట్లో మంచి ర్యాంకు రాలేదన్న సాకుతో చెత్త బీఎస్సీలోకి తోసేశావు కానీ యాభై లక్షలు పారేసి ప్రైవేటు మెడికల్ సీటు సంపాదించలేకపోయావు నీకసలు నా మీద ప్రేమ ఉంటే కదా పిల్లల కోర్కెలు తీర్చలేని వాళ్ళు అసలు పిల్లల్ని ఎందుకు కనాలి అర్ధరాత్రి ఊరు వాడ వినిపించేంత గట్టిగా కంగు కంగున అరుస్తుంది అలేఖ్య చుట్టుపక్కల వారందరికీ నిద్రాభంగమై లేచి వచ్చారంటే తమ పరువు పోతుందని అడలిపోతున్నారు రామ్మూర్తి పార్వతమ్మ అలేఖ్య ఒక్కసారిగా రెచ్చిపోయి నువ్వు నాకేం చేశావని నీ అదుపాగ్ఞలో ఉండాలి అసహ్యం వేస్తుంది పో బయటకు నీ పరమ చెండాలపు ముఖం మళ్ళీ నాకు చూపించకు అని అరుస్తూ కన్న తండ్రిని లాక్కెళ్ళి బయటకు నెట్టేసి దడెల్మని శబ్దం చేస్తూ తలుపు మూసేసింది ఆ ఉగ్రావతారం చూసి రామ్మూర్తి నిర్గాంతపోయాడు పార్వతమ్మ వనికిపోయింది దయ్యం పట్టినట్టు అరుస్తున్న కూతురు నోరు మూయించలేక ఏడుస్తూ ఉండిపోయింది రోడ్డున పడ్డ రామ్మూర్తి దిగ్భ్రాంతిగా అచేతనంగా ఉండిపోయాడు ఆయన గుండె గార్నిల్లుతుంది మనసు రోధిస్తుంది ఎప్పుడూ నోట చిన్న మాట కూడా పడని ఆయన్ని ఇప్పుడు కూతురే అవమానించింది ఘోరంగా అవమానించింది కన్నీరు ధారగా ప్రవహిస్తుంటే తన మీద తనకే అసహ్యం వేసింది రామ్మూర్తికి భార్య ఆయన తలుపు తెరుస్తుందేమోనన్న ఆశతో క్షణం ఒక యుగంగా పది నిమిషాలు నిరీక్షించాడు తలుపు తెరుచుకోలేదు ఆత్మాభిమానం బుస కొట్టింది లేచి చకచక నడక ప్రారంభించాడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ఏం చేయాలో తెలియదు నైట్ డ్రెస్లో ఉన్నాడు జేబులో డబ్బు లేదు నడుస్తున్నాడు బస్ కాంప్లెక్స్ కనిపించింది వెళ్ళి బెంచ్ మీద కూర్చున్నాడు ఉదయం ఆరు గంటలకు వాకింగ్ ముగించుకొని ఇంటికొస్తున్న లాయర్ విశ్వనాథ్ తన ఇంటి గేటు వద్ద తచ్చాడుతున్న బాల్యమిత్రుడు రామ్మూర్తిని గుర్తించి వడివడిగా వచ్చి ఆత్మీయంగా పలకరించాడు అడుకోవడానికి వచ్చాన్రా విషన్న వదనంతో ఏడ్పు గొంతుతో అన్నాడు మిత్రుడిని ఎగాదిగా చూశాడు విశ్వనాథ్ నలిగిన నైట్ డ్రెస్ విషన్న వదనం రేగిన జుట్టు నిద్ర లేని కళ్ళు అడుక్కోవడమా ఆజ్ఞాపించు అంటూ మిత్రుడిని ఆలింగనం చేసుకుని లోనికి తీసుకెళ్లాడు విశ్వనాథ్ భార్య బిడ్డలకు పరిచయం చేశాడు వంట మనిషి ఇచ్చిన కాఫీ తాగి ఏదో చెప్పబోతున్న రామ్మూర్తిని ఆపి బాత్రూమ్ చూపించి స్నానం చేసి రమ్మన్నాడు అతడు స్నానం చేసి టవల్ చుట్టబెట్టుకొని బయటకు రాగానే తన గదికి తీసుకెళ్లి మనీ పర్స్ బట్టలు ఇచ్చాడు రామ్మూర్తి కళ్ళల్లో గిర్రున కన్నీళ్లు తిరిగాయి మిత్రుడి బట్టలు అతనికి సరిగ్గా సరిపోయాయి టిఫిన్ తిన్నాక ఇప్పుడు చెప్పు ఏమిటి అసలు విషయం అన్నాడు విశ్వనాథ్ రామ్మూర్తి చెప్పినదంతా విని నేటి యువతరాన్ని చూస్తుంటే వీళ్ళ భావి భారత నిర్మాతలు అని బాధగా ఉంటుంది రామ్మూర్తి వాళ్ళ వేషభాషలు చూడు మాటలు విను చాలామందికి ఏ విషయంలోనూ సరైన అవగాహన స్పష్టత ఉండదు బాధ్యత రాహిత్యం స్వార్థం ఫ్యాషన్లు సినిమాలు డబ్బు యావా తప్ప మరేవీ కనిపించవు తల్లిదండ్రులనే కాదు గురువుల్ని పెద్దల్ని కూడా ఎద్దేవా చేస్తూ చులకనగా మాట్లాడుతారు కన్న కూతురే నన్ను బయటకు తన్ని తగలేసింది అంటున్న రామ్మూర్తి గొంతు పూడుకుపోయింది కన్నీ లుబికి వచ్చాయి అది సహజమే ఎదుటివాడు మనల్ని తిట్టకుండా ఉండాలంటే మనమే ముందుగా వాడిని చెడామడా తిట్టేసి భీకరంగా ఎదురుదాడి చేస్తే చాలు తప్పు చేసిన వాళ్ళంతా ప్రయోగించే ట్రిక్ ఇదే అలేక్య చేసింది అదే నువ్వు మీ ఆవిడ నోరెత్తలేకపోయారు కదా అని నవ్వేశాడు విశ్వనాథ్ కష్టాలు ఒంటిగా రావు రామూర్తి నెత్తిన మరో బండ పడింది ఆ ఊరికి తూర్పు కాలువలో శవం తేలింది అది పవన్ శవం అంతే పవన్ని తన తండ్రే చంపాడని కేసు పెట్టింది అలేఖ్య యువరానర్ నేను లంచగొండిని కాను ముప్పై వేలు జీతంతో నిజాయితీగా గౌరవంగా బతుకుతున్నవాడిని తన ఫ్రెండ్స్ ఉపయోగిస్తున్న ఖరీదైన వస్తువులు మా అమ్మాయికి ఇవ్వలేకపోయాను నేను రెండు వందల రూపాయల చెప్పులు వాడుతూ దానికి వెయ్యి రూపాయల చెప్పులు ఇచ్చాను నా సెల్ ఫోన్ ఖరీదు రెండు వేలు దానికి ఎనిమిది వేలు ఖరీదైన స్మార్ట్ ఫోన్ కొనిచ్చాను నా దుస్తులు వెయ్యి రూపాయలే దానివి ఐదు వేలు అంతకంటే నేనేం చెయ్యగలను ఇంకా ఖరీదైనవి ఇవ్వలేదని దానికి కోపం ఎంసెట్లో మంచి ర్యాంకు వస్తే తల తాకట్టు పెట్టి అయినా దాన్ని మెడిసిన్ చదివించేవాడిని యాభై లక్షలు పడేసి ప్రైవేట్ కాలేజీలో సీటు సంపాదించలేదని దానికి నా మీద కోపం అర్ధరాత్రి అది బాయ్ ఫ్రెండ్తో ఇంట్లో ఉన్న లోపలి గదిలో కబుర్లు చెప్తుంటే నేను వాడిని కొట్టి బయటకు తరిమేశాను ఆ కోపంతో నా కూతురు వెంటనే నన్నే ఇంట్లోంచి బయటకు తరిమేసింది కోపంతో రగిలిపోయి దాని బాయ్ ఫ్రెండ్ని చంపేశాను నన్ను వెంటనే తీయండి యువరానర్ ఉరి తీసేయండి అంటూ ఏడ్చేశాడు రామ్మూర్తి ఆయన ముఖంలో విషాదం స్వరంలో ఆవేదన గొంతులో గిజగిజ కళ్ళల్లో కన్నీరు చూసి అందరూ కదిలిపోయారు అయ్యో పాపం అని జాలిచూపులు చూశారు రెండు చేతుల్లోనూ ముఖం దాచుకొని రోదిస్తుంది పార్వతమ్మ బాగానే నటిస్తున్నావు నానా అనుకుంది అలైఖ్య విటకారంగా నేను హత్య చేశాను ముర్రో అని మొత్తుకున్న కోర్టు పరిగణంలోకి తీసుకోదు అతని తరపున వాదన కూడా అవసరమే తనకు న్యాయవాది అవసరం లేదని నిందితుడు చెప్పినా సరే కోర్టు అతని తరపున వాదించటానికి ఒక న్యాయవాదిని నియమిస్తుంది రామూర్తి తరపున వాదించటానికి విశ్వనాథ్ ముందుకొచ్చాడు వాదన ప్రారంభించాడు పోస్టుమార్టం నివేదిక ప్రకారం హత్య మధ్యాహ్నం రెండు మూడు గంటల మధ్య జరిగింది శవాన్ని ఎక్కడో దాచిపెట్టి అర్ధరాత్రి కాలువలో పడేశారు హత్య జరిగిన సమయంలో నిందితుడు ఆఫీస్లో చేసుకుంటున్నాడు అందుకు తగిన సాక్ష్యాలున్నాయి రౌడీలను నియమించి హత్య చేయించడానికి నిందితునికి తగిన ఆర్థిక వనరులు లేవు అదీ కాక ప్రాసిక్యూషన్ వారు రౌడీలను కోర్టులో హాజరుపరచలేదు కూతురు ఇంటి నుండి గెంటేసిందన్న బాధతో ఉన్న నిందితుడు ఆత్మహత్య కన్నా ఉరిశిక్షే మేలని భావించి నేరం తనపై వేసుకున్నాడు కానీ నిజానికి అతడు ఈ హత్య చేయలేదు చేయించలేదు అలా నాలుగు నెలలు వాదోపవాదాలు సాగి సాగి చివరకు తీర్పు వచ్చింది రామ్మూర్తి నిర్దోషి అని అసలు దోషుల్ని పోలీసులు పట్టుకోవాలని కేసు నుండి నిర్దోషిగా బయటపడిన భర్త ఇంటికి రాకపోవడంతో బెంబేలు పడిన పార్వతమ్మ ఇదంతా నీ వల్లనే అంటూ కూతుర్ని తిట్టిపోసింది ఆయన రాకపోతే నేను చస్తాను నువ్వు హాయిగా గాని అని కూతుర్ని క్షపించింది పార్వతమ్మ దాంతో తండ్రి ఆచూకీ తెలుసుకోవడానికి ఆయన పనిచేస్తున్న కంపెనీకి వెళ్ళింది అలేక్య ఆయన ఇక్కడ పనిచేయటం లేదు ఎక్కడున్నారో తెలియదు అనేసారు వాళ్ళు లాయర్ విశ్వనాథ్ గారింటికి వెళ్ళారు తల్లి కూతురు రామ్మూర్తితో మీకేం పని కంగుమంది విశ్వనాథ్ స్వరం ఆ తీవ్రతకు ఉలిక్కిపడి తల ఎత్తి బిత్తర చూపులు చూసింది పార్వతమ్మ చాలా రోజుల నుంచి ఏడుస్తున్నది కాబోలు ముఖం ఉబ్బిపోయింది కళ్ళు ఎర్రబడి కన్నీళ్ళు ఉబికుబికి వస్తున్నాయి జాలి కలిగింది ఈసారి సౌమ్యంగా చెప్పాడు అప్పుడు గెంటేశారు కదా ఇప్పుడు ఎందుకు వెతుక్కుంటూ వచ్చారు అతని మీద కేసు పడగానే ఉద్యోగంలోంచి తీసేశారు ఇంతకాలం మా ఇంటిలోనే ఉన్నాడు కేసు నుంచి విముక్తి కలగగానే ఎక్కడో అక్కడ ఎలాగో అలాగా జీవిస్తాను అంటూ వెళ్ళిపోయాడు ఇక్కడే ఉండమని ఎంతో చెప్పాను వినలేదు వెళ్ళిపోయాడు ఎక్కడున్నాడో తెలియదు చెప్పాడు విశ్వనాథం రెండు చేతుల్లోనూ ముఖం దాచుకొని కుమిలిపోయింది పార్వతమ్మ తర్వాత నెత్తి బాదుకుంటూ హిస్టరికల్గా రోధించింది లోపల నుంచి విశ్వనాథ్ భార్య వచ్చి ఆమెను అనునయించి లోనికి తీసుకెళ్ళింది ఈసారి అలేక్యపై దృష్టి నిలిపాడు విశ్వనాథ్ అన్నాడిలా తండ్రిని ఇంట్లోంచి బయటకు గెంటేశావు కాబట్టి తల్లిని పోషించే భారం నీదే ఉద్యోగం లేదు కదా ఎలా పోషిస్తావు ఆమెను బయటకు తన్ని తగిలే కొత్త బాయ్ ఫ్రెండ్తో హాయిగా ఉండొచ్చు గుండెల్లోంచి తూట దూసుకెళ్లినట్టు విలవిలలాడిపోయింది అలైఖ్య చివ్వున కన్నీళ్లు ఎగిసిపడ్డాయి నిజానికి గత మూడు నాలుగు నెలలుగా తల్లి కూతురు నరకమే అనుభవిస్తున్నారు బంధువర్గంలో రామూర్తి అంటే అందరికీ అభిమానం గౌరవం ఉన్నాయి మంచివాడన్న పేరుంది బాయ్ ఫ్రెండ్ కోసం అలైఖ్య తండ్రిని ఇంట్లోంచి తరిమి కొట్టినందుకు వారందరికీ కోపంగా ఉంది పైగా తండ్రిపై కేసు పెట్టడంతో బంధువులు ఆమె ఇంటికి రావటం మానేశారు ఎప్పుడైనా ఎదురు పడితే నిరసిస్తున్నారు సూటిపోటి అంటున్నారు ఆ రాత్రి తన తప్పు కప్పిపుచ్చుకోవడానికే తండ్రి పట్ల దారుణంగా ప్రవర్తించి ఆయనను నోరెత్తకుండా చేసింది అయితే అమ్మ రోదన చూసి తట్టుకోలేక తలుపు తెరిచింది కానీ అప్పటికే తండ్రి వెళ్ళిపోయాడు ఆ క్షణంలో ఆమెకు తెలీదు ఆయన ఇంకా తిరిగి రాడని జీవితం అల్ల కల్లోలం అవుతుందని పవన్ హత్యకు గురయ్యాడన్న విషయం వినగానే పిచ్చి కోపంతో ముందు వెనకలు ఆలోచించకుండా తండ్రి మీదనే కేసు పెట్టింది అప్పటి నుంచి ఆమె జీవితం దుర్భరమైపోయింది దాంతో బంధుమిత్రులు దూరంగా పెట్టి వ్యంగ్యస్త్రాలతో పొడిచి పొడిచి చంపుతున్నారు అర్ధరాత్రి పోకిరి వెదవలు తలుపు తడుతున్నారు నీకో బాయ్ ఫ్రెండ్ కావాలా నేనున్నాను అంటూ మీద మీదకు వస్తున్నారు ఇప్పుడు ఎత్తి పొడవటం లాయర్ విశ్వనాథ్ వంతు బిడ్డల కోరికలు తీర్చలేని వారు అసలు బిడ్డల్నే కనకూడదన్నావు బాగానే ఉంది అంత తెలివైన దానివి పవన్ నీ కోరికలు ఎలా తీర్చగలడనుకున్నావు వాడికా ఉద్యోగం లేదు చదివింది కూడా నీలాగే మామూలు డిగ్రీ పెద్ద పెద్ద ఉద్యోగాలు ఏవి అతడికి దొరకవు అతడికి వచ్చే జీతంలో ఐస్ క్రీం కూడా కొనివ్వలేడు వారానికి ఒక సినిమా కూడా చూపించలేడు నువ్వు సంపాదించి తెస్తే ఖర్చు పెట్టుకోగలడు అలాంటి వాడిని ఎలా ప్రేమించావు సూటిగా అడిగాడు విశ్వనాథ్ ఆమె తల వాలిపోయింది నేను డిటెక్టివ్లను నియోగించి పవన్ గురించి పూర్తిగా తెలుసుకున్నాను వాడికి కష్టపడటం ఇష్టం లేదు ఉద్యోగం చేసే ఉద్దేశం అస్సలు లేదు భార్య సంపాదన మీద బతికేద్దాం అనుకునే రకం నీ చదువుక పెద్ద ఉద్యోగాలు ఏవీ దొరకవు కాబట్టి బీటెక్ పాస్ అయి మంచి ఉద్యోగాలు సంపాదించగల ఇద్దరు అమ్మాయిల్ని లైన్లో పెట్టాడు వాడి వ్యవహారం తెలుసుకున్న ఒక అమ్మాయి తండ్రి పంపిన రౌడీలే పవన్ని చంపి తర్వాత కాలువలో పడేశారని ఆ డిటెక్టివ్ల అభిప్రాయం నమ్మలేనట్టు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది అలేఖ్య మీ యువతరాన్ని చూస్తుంటే బాధగా ఉంది అలేఖ్య మీకు వివేకం శూన్యం ఆలోచన పూజ్యం ఆవేశం ఫుల్ సమద్రత నిల్ పోయిపోయి చచ్చు సన్నాసి వెదవని ప్రేమించి ఆ ప్రేమ కోసం తల్లిదండ్రుల ప్రేమని వదిలేయడానికి సిద్ధపడిపోతారు పైపెచ్చు తామే మేధావులం అనుకుంటారు ఎంతగా చెప్పినా వివరించి చెప్పినా వినిపించుకోరు ఇంకా చాలు బాబోయ్ అన్నట్టు విశ్వనాథానికి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టేసింది అలైక్య మతిమాలి గతి తప్పిన నాలాంటి వాళ్లను చూసి యువతరం అందరినీ విమర్శించకండి అంకుల్ ఈ మూడు నాలుగు నెలల అనుభవం నేను కాలేజీలో నేర్చుకొని ఎన్నో పాఠాలు నేర్పింది బుద్ధొచ్చింది మా నాన్న ఎక్కడున్నారో మీకు తెలుసని నాకు తెలుసు ఆయన్ని రప్పించండి నాకన్నిటితో ఆయన కాళ్ళు కడిగి క్షమించమని వేడుకుంటాను ఆర్తితో అడిగింది అలేఖ్య ఆమెను యగాదిగా చూశాడు విశ్వనాథ్ ఆమెలో మార్పు వచ్చినట్టు కనిపించింది మనస్ఫూర్తిగా తండ్రి రాకను కోరుతున్నట్టు అనిపించింది విశ్వనాథానికి ఈలోగా పార్వతమ్మని స్వాంతన పరిచి తీసుకొచ్చింది విశ్వనాథ్ భార్య భర్త గురించి చెప్పమని ఆమె కూడా కన్నీళ్లతో అభ్యర్థించింది పోలీసులు కేసు పెట్టగానే రామ్మూర్తిని ఉద్యోగం నుంచి తొలగించారు అతను నిర్దోషి అని తీర్పు రాగానే అతని ఉద్యోగం అతనికిమ్మని ఆ కంపెనీ డైరెక్టర్కి లాయర్ నోటీస్ పంపాను ఆయన ఒప్పుకున్నాడు కానీ ఈ ఊళ్ళో చేయడానికి రామ్మూర్తి ఇష్టపడటం లేదు అతనిని విశాఖకు బదిలీ చేశారు రామ్మూర్తి విశాఖలోనే ఉన్నాడు మీ రాక కోసం ఎదురు చూస్తున్నాడు కొత్త ప్రదేశంలో కొత్త మనుషుల మధ్య కొత్త జీవితం ప్రారంభించండి వెళ్ళండి అన్నాడు విశ్వనాథ్ తల్లి కూతుళ్ళ కళ్ళల్లో కృతజ్ఞత మిలమిలా మెరిసింది ఈ కథ ఇంతటితో సమాప్తం అండి కథ పేరు ఈతరం అమ్మాయి రచన చంపా గారు కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే అలాగే కొత్త వారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ